హాయ్ అండి, శాడిస్ట్ బావతో ఇష్టం లేని పెళ్ళి ఎపిసోడ్ 2. వర్షకి ఈ పెళ్ళి చేసుకోవడం ఇష్టం లేదు అని జానుని ఏదోలా కన్విన్స్ చేసి ట్యాబ్లెట్ ఇంకా జ్యూస్ని తీసుకుని జాను వరుణ్ రూమ్కి వెళ్తుంది. కానీ అప్పటికే వాళ్ళ ఇద్దరి మాటలు మొత్తం వినేసి ఉంటాడు వరుణ్. అలాగే తన చేతిలో ఉన్న జాను ఫోన్ని గట్టిగా నలుపుతూ అలాగే గట్టిగా నేలకేసి కొడతాడు. అప్పుడే కరెక్ట్గా జాను అక్కడికి వచ్చి గ్లాస్లో డ్రింక్ పట్టుకుని భయం భయంగా నుంచొని వణుకుతున్న తన చేతులతో డోర్ని లాక్ చేస్తుంది. అప్పటికే కోపంతో మండిపోతున్న వరుణ్ ఇంకా ఫుల్ సీరియస్గా వెంటనే ఆ డోర్ సౌండ్ వినగానే నార్మల్ అయినట్టు బిహేవ్ చేస్తూ ఎస్ కమిన్ అని బేస్ వాయిస్తో అంటాడు, తన డ్రెస్ని కూడా సరిచేసుకుంటూ. జాను అప్పుడు నెమ్మదిగా సార్ అనుకుంటూ మెల్లిగా డోర్ని ఓపెన్ చేస్తుంది. అలాగే నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి వరుణ్ ముందు నిల్చొని, ఇదిగోండి సార్, అది మీకు జ్యూస్లో కలపమని ఇచ్చిన ట్యాబ్లెట్ అని అంటుంది. ఆ ట్యాబ్లెట్ని తన చేతులతో పట్టుకుని వరుణ్. జాను తన చేతులతో ఉన్న ఆ ట్యాబ్లెట్ని చూస్తూ అది తీసుకుని వరుణ్ వాసన చూసి దానికి ఆ ట్యాబ్లెట్ని వాసన చూసిన వరుణ్ జాను వంక ఇంకా సీరియస్గా చూస్తూ, ఈ ట్యాబ్లెట్ దానికి ఎక్కడ దొరికింది అని అంటాడు సీరియస్గా. ఆ మాటకి జానుకి తన ప్రాణం గొంతులో ప్రాణం గొంతులోనే పోయినట్టుగా అవుతుంది. అలాగే ఇంకోసారి వరుణ్, జాను నిన్నే అడిగేది చెప్పు అని అంటాడు వాయిస్ ఫుల్ బేస్తో వరుణ్. అప్పుడు జాను భయం భయంగా వరుణ్ణి చూస్తూ, సార్ అది నాకు ఏమాత్రం తెలియదు సార్ అని అంటుంది. అది నాకు ఈ ట్యాబ్లెట్ ఇచ్చి మీరు తాగే డ్రింక్లో కలపమని మాత్రమే నాకు చెప్పింది సార్, అది మాత్రమే నాకు తెలుసు, ఇంకా ఏం తెలియదు అని వరుణ్తో అంటుంది. అప్పుడు వరుణ్ ఓకే, నువ్వు ఇక ఏడవకుండా ఇంటి నుంచి ఇక్కడికి ఎలాగ అయితే వచ్చావో అలాగే ఇక్కడ నుంచి మీ ఇంటికి వెళ్ళిపో అని సీరియస్గా జానుతో వరుణ్ అంటాడు. వరుణ్ మాటలను విన్న జాను వరుణ్ణి అలాగే నెమ్మదిగా చూస్తూ, అయితే నేను ఇప్పుడు వెళ్ళిపోవాలా సార్ అంటుంది. అప్పుడు వరుణ్ అవును. అప్పుడు జాను వరుణ్ వంక ఇంకోసారి చూస్తూ, సార్ మరి నేను పెళ్ళి చూడాలిగా సార్ అని అంటుంది. అంత భయంలో కూడా తన ఫ్రెండ్ పెళ్ళిని మిస్ అవ్వకూడదు అనే ప్రేమతో. ఆ మాటకి వరుణ్ ఒక ఐబ్రో రైస్ చేసి జానును చూస్తూ, నువ్వు చూడకపోతే మా పెళ్ళి ఏం ఆగదు, నువ్వే కాదు ఎవ్వరు చూడకపోయినా ఈరోజు మా పెళ్ళి ఆగదు. అదే కాదు ఆ పైనుంచి ఆ పైవాడు దిగి వచ్చి ఈ పెళ్ళిని ఆపాలని చూసినా కూడా ఈ పెళ్ళి ఆగదు. ఈరోజు ఎలాగైనా దాని మెడలో నేను తాళి కట్టి తీరుతాను అని జానుతో అంటాడు వరుణ్. ఇంకా ఈ పెళ్ళిని ఎవ్వరూ కూడా ఆపలేరు అని ఫుల్ బేస్ వాయిస్తో జానుతో అంటాడు. జాను వరుణ్ణి అలా చూడగానే ఇంకా ఆ మాట వినగానే దెబ్బకి జానుకి భయం వేసి, సార్ నేను ఇలా వర్ష పెళ్ళి ఆపడానికి సహాయం చేశానని మా అమ్మా నాన్నలతో చెప్పరు కదా సార్, మీరు చెప్పినట్లే నేను అంతా మీకు అది చెప్పినది మొత్తం చెప్పేశాను. ఇంకా ఆ ట్యాబ్లెట్ని కూడా తెచ్చి నేను మీకు ఇచ్చేశాను. ప్లీజ్ సార్, ఈ విషయాన్ని మాత్రం మా ఇంట్లో చెప్పకండి. ఒకవేళ మా ఇంట్లో తెలిస్తే నా పని అంతే. ఈ పెళ్ళి ఆపాలని నేను చూశానని మీరు మా పేరెంట్స్కి చెప్తే వాళ్ళు నా పెళ్ళి చేస్తారు అని అంటుంది జాను వరుణ్ వైపు చూస్తూ. అప్పుడు వరుణ్ జానుని చూస్తూ, నేను మీ పేరెంట్స్తో అస్సలు ఏం చెప్పకూడదు అంటే ఈ క్షణం నుండి నువ్వు మీ ఫ్రెండ్ నీకు ఏం చెప్పినా ప్రతి ఒక్క మాట కూడా నాకు తెలియాలి. అది వేసే ప్రతి ఒక్క స్టెప్ ఇంకా ప్రతి ఒక్క ప్లాన్ కూడా నాకు తెలియాలి. అది కూడా నువ్వే నాకు ప్రతి ఒక్క విషయాన్ని అస్సలు ఏం దాచకుండా చెప్పాలి అని అంటాడు వరుణ్.
అప్పుడు జాను, మీరు ఆ డ్రింక్స్ని కూడా తాగారు, బట్ మీకు ఎందుకు ఆ ట్యాబ్లెట్ వర్క్ అవ్వలేదో అస్సలు నాకు తెలియదు అని వర్ష అడిగితే, నేను చెప్తాను సార్ అని అంటుంది. అప్పుడు వరుణ్ జానుని చూస్తూ, ఓకే గుడ్, నువ్వు ఇప్పుడు వెనక్కి వెళ్ళి నీ ఫ్రెండ్కి ఏం చెప్పాల్సిన అవసరం అస్సలు ఏం లేదు, జస్ట్ డన్ అని ఒక మెసేజ్ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా నువ్వు స్పీడ్గా వెళ్ళిపో అని అంటాడు. ఆ మాట అనగానే దెబ్బకి వెనక్కి చూడకుండా పరుగులాంటి నడకతో నడుచుకుని జాను అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ ట్యాబ్లెట్ని తీసి తన సీక్రెట్ డ్రాలో పెట్టి ఏదో ఆలోచన చేసి చెప్తానే నీ పని అనుకుంటూ బయటికి వెళ్తాడు వరుణ్. అలా ఇవన్నీ పెళ్లి మండపంలో కూర్చొని తలుచుకోగానే అతని పెదవుల పైన ఒక కన్నింగ్ స్మైల్ వచ్చి చేరుతుంది. ఈలోపు పంతులు గారు ముహూర్తం టైం అయ్యింది అని ఇరువురు వారికి జీలకర్ర బెల్లం ఇచ్చి తల మీద పెట్టిస్తారు. పెళ్ళికొడుకు ఇంకా పెళ్లి కూతురు మధ్యలో అప్పటిదాకా అడ్డంగా ఉన్న ఆ తెరను దింపించి ఇద్దరు ఒకరినొకరు చూసుకోండి అని అంటారు నవ్వుతూ. అప్పటిదాకా నార్మల్గా ఉన్న వర్ష తల బరువు ఎక్కువవుతుంది. వరుణ్ణి చూస్తూ శాడిస్ట్ అనగానే ఆమె తల బరువు కాస్త 100 కేజీలు బరువు పెరిగినట్టు అనిపిస్తుంది. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది అతడు ఆమె తలని జస్ట్ అలా టచ్ మాత్రమే చేశాడని. ఇంకా ఆమె అలా అనగానే ఆమె భూమి లోపలికి వెళ్ళిపోతానేమో అంత భయం వేసేలాగా అతడు ఆమె తలపైన 100 కేజీలు బరువు ఉన్నట్టుగా ఆమె తలపైన భారాన్ని ఉంచాడు అని. అలాగే ఉంటే ఇక తాను పని అయిపోతుందేమో అనుకుంటూ వర్ష తన తలని చాలా ట్రై చేసి కొంచెం పైకి తెచ్చి సారీ బావా అని అంటుంది. సారీ విన్న వరుణ్కి వినిపించగానే వరుణ్ ఒక ఫుల్ స్మైల్తో తన హ్యాండ్ని కొంచెం ఫ్రీ చేస్తాడు. అప్పటికి వర్ష తల మీద భారం మొత్తం దిగినట్లు అనిపించలేదు. ఇంకా ఈ పెళ్ళిళ్ళు ఏం వేషాలు వేస్తే వరుణ్ ఏం చేస్తాడో అని భయం భయంగా పంతులు గారు చెప్పినట్లు మంత్రాలని మాత్రం బుద్ధిగా చెబుతూ అక్కడే కూర్చొని మధ్య మధ్యలో వరుణ్ వంక దొంగ చూపులు చూస్తూ ఉంటుంది వర్ష. ఇంకా ఉందండి, నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. Thank you.